Welcome to my recipe seventy eight my friends. ఇవాళ మన రెసిపీ చూడబోయేది హెల్దీ అయినా టేస్టీ అయినా అవిసె గింజలు నువ్వుల లడ్డు అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా నువ్వులు నువ్వులు వచ్చి ఒక రెండు వందల గ్రాములు, అలాగే అవిసె గింజలు వంద గ్రాములు ఇలాగా శుభ్రం చేసి ఇలా తీసుకోవాలి. అలాగే స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఇలాగ ముందుగా నువ్వులు వేసుకోవాలి. ఇలా నువ్వులు వేసుకొని వేపుకోవాలి. నువ్వులు కొద్దిగా కలర్ మారేంత వరకు వేపుకోవాలి. ఇలాగ బాగా కలర్ మారిన తర్వాత ఇప్పుడు నువ్వులు అయితే ఇలాగ ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలాగ నువ్వులంతా ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే కళాయిలో తీసి పెట్టుకున్న అవిసె గింజలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా వేపుకోవాలి. ఇలా వేపేటప్పుడు దీంతో పాటు ఒక నాలుగైదు యాలక పలుకులు తీసుకుని వేసుకోవాలి. ఈ అవిసె గింజలు బాగా వేగాయి అంటే చిటపటలాడతాయి, అప్పుడే వేగినట్టు. చూసారా, ఇలాగా ఇలాగ బాగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ అవిసె గింజలు కూడా ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలాగ ప్లేట్లోకి నువ్వులతో పాటు తీసేయాలి. ఇలా అంతా తీసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఈ నువ్వులను అవిసె గింజలు రెండింటిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా మెత్తగా ఆడించుకొని తీసుకోవాలి. ఇలాగ ఆడించుకున్న తర్వాత దీంతో పాటు పొడి బెల్లం అయితే నేను వేసుకుంటున్నాను. ఇలాగైతే మార్కెట్లోనే దొరుకుతుంది. మనం ఎంత స్వీట్ కావాలో అంత వేసుకోవాలి. నేను వచ్చి ఒక ముప్పావు కప్పు వేసుకొని మరొకసారి మెత్తగా ఆడించుకోవాలి. ఇలాగ ఆడించుకున్న మిశ్రమాన్ని ఇలాగ ఒక బౌల్లో వేసుకోవాలి. మనం దీంట్లో నెయ్యి కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే మనం అలాగనే ఉండల్లాగా చుట్టేయవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా మొత్తంగా కలిసిపోయినట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్ది తీసుకొని ఇలాగా ఉండల్లాగా చుట్టుకోవాలి. మీకు కావాలంటే ఇలా ఉండల్లాగా చుట్టుకోండి, లేకుంటే అలాగనే డబ్బాలు కూడా వేసి పెట్టుకోవచ్చు మీరు.
చూసారా, ఇలాగ చుట్టుకోవాలన్నమాట. అంతాను ఇలాగా చుట్టేసి పెట్టుకోవాలి. మీకు నడుము నొప్పి ఉన్నా, మోకాలు నొప్పి ఉన్నా, కీళ్ళ నొప్పులున్నా సరే రోజుకొకటి తినడం వల్ల హెల్త్కి వచ్చి చాలా మంచిది. దీంట్లో నువ్వులు అవిసె గింజలు రెండు ఉన్నాయి కాబట్టి దీంట్లో కాల్షియం బాగా ఉంటుంది. ఇలా తయారు చేసుకొని ఒక డబ్బాలు వేసుకొని రోజుకొకటి తినండి. అలాగే మీ పిల్లలకు కూడా ఇవ్వండి. ఇప్పుడు చిన్న పిల్లలకు కూడా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, మోకాలు నొప్పులు వచ్చేస్తున్నాయి. అలాంటప్పుడు ఇలా చేసి ఇవ్వడం వల్ల చాలా హెల్త్కి మంచిది. మీరు కూడా ఇలాగ తప్పక ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే ఎవరైతే ఒక లైక్ అయితే కొట్టేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.